డబ్బులు ఊరికనే రావండి. ఆయన ఎవరో గుండు ఆయన చెప్పినట్టుగా డబ్బులు ఊరికనే రావు, చెట్టులో కాయవు, లేదా అతడి సినిమాలో లాగా మన తులసికోటలో ఎవడో పెట్టేసి వెళ్ళిపోడండి. హాయ్ ఫ్రెండ్స్, మీకు తిరిగేవాడికే తేనె దొరుకుతుంది. ఈ సామెత ఎందుకు చెప్పానంటే మళ్ళీ చెప్తాను. మహిళలు లేనటువంటి రంగం లేదండి అసలు. ప్రతి రంగంలోనూ ఇవాళ మహిళలు దూసుకుపోతున్నారు. అయితే చిత్రమైనటువంటి సమస్య ఏంటంటే మధ్యతరగతోడు చాలా నలిబిలి అయిపోతున్నారండి. ఎందుకంటే ఒక్క ఆదాయ మార్గం మీదే ఆధారపడి కుటుంబం అంతా కూడా ఇటు పిల్లల చదువులు కానీ, ఇటు కుటుంబ మెయింటెనెన్స్ కానీ, అన్ని అవసరాలు కూడా ఒక కుటుంబ యజమాని మీదే ఆధారపడి నడిచిపోతుంది. ఇది చాలా డిఫికల్టీ అయినటువంటి ఇష్యూ. ఈ సంసార సాగరంలో ఈదలేక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. దానికి ఏంటంటే మహిళలు ఏదో ఒక వేడి నీళ్ళకి చన్నీళ్ళు సాయంగా ఎంతో కొంత సంపాదించుకుంటే కొంత కుటుంబ యజమానికి సహాయపడుతున్నామని తృప్తి ఉంటుందని చాలామందికి మహిళల్లో ఉంటుంది. కానీ ఏంటంటే అది కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల, కుటుంబ కట్టుబాట్ల వల్ల, లేకపోతే ఉపాధి అవకాశాలు లేకో, లేకపోతే తన చేసే పనికి సూట్ అవ్వకో, ఇలా రకరకాల ఈక్వేషన్స్ వల్ల అది తీరట్లేదు. అయితే తిరిగేవాడికే తేనె ఎందుకు దొరుకుతుంది అన్నానంటే, మీరు చేయగలిగినటువంటి మీ సామర్థ్యానికి తగినటువంటి పనికి ఈరోజు పని దొరకటం అంటే పెద్ద కష్టమేం కాదండి. కాకపోతే ఏంటంటే కొంచెం స్మార్ట్గా ఆలోచించాలి, కొంచెం ఉపాధి కోసం వెతుక్కోవాలి. చాలామంది గృహిణులు నేను చూస్తూ ఉంటాను, ఒక సామాన్య కుటుంబాల నుంచి మధ్యతరగతి ఇలా ఉన్న వాళ్ళు చూసుకుంటే కనుక పట్టణాల్లో కానీ, చిన్న చిన్న పట్టణాల్లో కానీ భర్తే సంపాదిస్తూ ఉంటాడు. ఇంటికాడ పిల్లల్ని స్కూల్ పంపించేసిన తర్వాత, భర్తను ఆఫీస్కో వ్యాపారానికో పంపించేసిన తర్వాత ఈ మహిళ రోజంతా ఇంటికాడే ఉంటారు. ఊరికనే పక్కోళ్ళతో వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేస్తూ ఉంటారు. కానీ మనసులో ఉంటుంది, అయ్యో భర్త ఒక్కడే కష్టపడుతున్నాడే, మనం ఎంతో కొంత చేదోడు వాదోడుగా ఉంటే బాగుంటుంది, ఈ సంసారాన్ని రెండు చక్రాలలో లాగితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటారు. కానీ కుదరదు. అయితే అలాంటి దానికోసం ఒక ఉపాధి మార్గం నాకు చాలామంది కామెంట్స్లో అడుగుతున్నారు, బాబాయ్ ఏదన్నా ఉద్యోగం చేయడానికో లేకపోతే చిన్న పార్ట్ టైం చేయడానికో ఏదో ఒక మార్గం చెప్పండి అని చెప్పేసి అని అంటారు. మీకున్నటువంటి క్రంచ్లో అక్కడే ఉండిపోవటం వల్ల మీకు ఇది సాధ్యం కాదు. ఎందుకంటే ఎవరు చెప్పేటోళ్ళు ఉండరు, చెప్పినా కూడా మీకు అర్థమయ్యేటువంటి పరిస్థితులు ఉండదు. అలాంటి అవకాశం ఒకటి నాకు ఈ మొన్న మహిళా దినోత్సవం సందర్భంగా తెలిసింది. ఆ విషయాన్ని మీకు తెలియజేస్తాను. అది మీకు ఉపయోగపడితే కనుక ఖచ్చితంగా ఉపయోగించుకోండి, ఎందుకంటే ఉపయోగపడుతుంది.
మనం కొన్ని కొన్ని కావాలంటే కొన్ని కొన్ని ఈ త్యాగాలు చేయాలి, కొంత కష్టపడాలి. డబ్బులు ఊరికనే రావండి. ఆయన ఎవరో గుండాయని చెప్పినట్టుగా డబ్బులు ఊరికనే రావు, చెట్టులో కాయవు, లేదా అతడి సినిమాలో లాగా మన తులసికోటలో ఎవడో పెట్టేసి వెళ్ళిపోడండి. మనం కష్టపడాలి, చెమటని చిందిస్తేనే మన స్వేదం నుంచే రూపాయి పుడుతుంది. అది కూడా ఒక విజన్తో కూడినటువంటి కష్టం అయి ఉండాలి. కొంత కొంత రిస్క్ ఉంటుందండి. దాన్ని అధిగమించడానికి, దాన్ని ఓవర్కమ్ చేయడానికి చాలా మార్గాలు ఉంటాయి. మన జాగ్రత్తలో మనం ఉంటే అన్నీ కూడా అవుతాయి. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇటీవల ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ర్యాపిడోతో ఒక టైఅప్ అయిందండి. ఇది ప్యూర్లీ మహిళల కోసం ఉద్దేశించింది. ర్యాపిడో అంటే తెలుసు కదా మనం, ఇప్పుడు సిటీస్లోను చిన్న చిన్న పట్టణాల్లోనూ మనకి కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఆటో దొరకనటువంటి పరిస్థితి, అవసరానికి లేదా ఎవరినో ఒకళ్ళని బతిమాలి దింపుకోవాల్సిన పరిస్థితి ఇప్పుడైతే లేదు. టెక్నాలజీ అరచేతిలోకి వచ్చేసింది కదా. మన సెల్ ఫోన్ ఉంటే మన ర్యాపిడో కానీ, ఊబర్ కానీ, ఓలా కానీ ఏదో ఒక దాంతో మనం ట్రిప్కి వెళ్ళిపోవచ్చు. సిటీస్లో కూడా చాలామంది అమ్మాయిలు కూడా చేస్తారు. నేను మొన్న హైదరాబాద్ వెళ్తే నేను ర్యాపిడో బుక్ చేస్తే ఒక అమ్మాయి వచ్చింది. నేను నా కోసం కాదేమో అనుకున్నాను. సార్ ప్రేమ్ గారు అని పిలిచింది. నేను మన సబ్స్క్రైబర్స్ ఏమో అనుకున్నాను. తీరా చూస్తే ర్యాపిడో బుక్ చేశారా సార్ అంది. అవునమ్మా అంటే పలానా ఎస్ఆర్ నగర్కి వెళ్ళాలంటే రండి అని చెప్పి ఓటీపీ చెప్తే తీసుకెళ్ళింది. చాలా హ్యాపీగా, మగాళ్ళకంటే చాలా సేఫ్గా తీసుకెళ్ళింది. నాకు చాలా ముచ్చటేసింది. అడిగిన దానికంటే ఒక యాభై రూపాయలు ఎక్కువ ఇచ్చాను. వద్దు సార్ అంది. కాదమ్మా నా సాటిస్ఫాక్షన్ కోసం ఇచ్చాను అని చెప్పి ఆమెకి చాలా సంతృప్తి పడింది. అలాగే ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు ర్యాపిడో ఆంధ్రప్రదేశ్తో టైఅప్ అయింది, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్తో. సో ఇందులో భాగంగా ఏంటంటే మీ దగ్గర ఏదైనా ఒక స్కూటర్ కానీ ఆటో రిక్షా కానీ ఉంటే కనుక ర్యాపిడో వాళ్ళు మీకు ట్రిప్స్ ఇస్తారన్నమాట అండి. మీరు అందులో నమోదు చేసుకోండి. ఇందులో ఉన్న బెనిఫిట్ ఏంటంటే మీకు ప్లాట్ఫామ్ ఛార్జెస్ ఏమి ఉండవండి. ఏపీ స్టేట్ గవర్నమెంట్ ద్వారా వెళ్తే కనుక మీకు ప్లాట్ఫామ్ ఛార్జెస్ ఏమి ఉండవు. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మీరు రిజిస్టర్ అవ్వచ్చు. మీకు మీరున్న ఏరియా నుంచి తిరగడానికి ట్రిప్స్ ఇస్తారు. ఆ యాప్ ఉంటుంది, మామూలుగా మీరు చేసుకోవచ్చు. మరి ఎలాగండి మాకు బైక్ లేదు, ఆటో రిక్షా లేదు అనే కదా మీ డౌటు. అది కూడా చాలా ఈజీ అండి. ఒక auto rickshaw, electronic auto rickshaw, ఇప్పుడు ఈ ఈ ఆటోస్ వస్తున్నాయి కదండి. మీరు ఆటో తోలగలిగితే ఆటో, లేకపోతే బైక్ తోలగలిగితే బైక్, లేకపోతే కనుక ఓలా, లేకపోతే ఐతరు, ఇలాంటి ఏదైనా మీరు ఇష్టం, మీరు ఏదైనా తీసుకోవచ్చు. ఏది కొనుగోలు చేసినా కూడా మీకు టెన్ పర్సెంట్ మార్జిన్ మనీ మీరు పెట్టుకుంటే ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ మీకు లోన్ ఇస్తుంది. సపోజు రెండు లక్షల ముప్పై వేలు ఉందనుకోండి మీకు ఆటో, ఈ ఆటో మీకు ఇరవై మూడు వేలు అంటే టెన్ పర్సెంట్ అంటే ఆ టెన్ పర్సెంట్ మీకు ముప్పై వేలు నలభై వేలు కడితే మిగతాది గవర్నమెంట్ బ్యాంక్ లోన్ ఇస్తుంది. అలాగే ఓలా కానీ ఏదైనా బైక్ తీసుకున్నారనుకోండి లక్ష ఇరవై వేలు ఉంటుందండి. మీకు పన్నెండు వేలు డౌన్ పేమెంట్ కడితే బ్యాంక్ లోన్ ఇస్తుంది. ఎందుకంటే మీకు షూరిటీగా మీకు ఇది ముఖ్యంగా ఏంటంటే డ్వాక్రా మహిళలకి, ప్రత్యేకించి డ్వాక్రా మహిళలకే కేటాయించినటువంటి పథకం అన్నమాట. కాబట్టి మీరు జస్ట్ ఆటో కానీ మీరు స్కూటర్ కానీ తీసుకోండి, మార్జిన్ మనీ కట్టండి, బ్యాంక్ లోన్స్ ఇస్తుంది మీకు ఈజీగా. రాపిడో వాళ్ళు ట్రిప్స్ ఇస్తారు. అంటే దీనికి ప్రాధాన్యత ముందు మహిళలకి ఇస్తారండి. సపోజు మీరు ఆ ఏరియాలో ఏదైనా ట్రిప్ వచ్చిందనుకోండి, first twenty percent thirty percent trips minimum trips ఈ మహిళలకి ప్రాధాన్యత ఇస్తారన్నమాట అండి. దీనిలో భాగంగా ఆల్రెడీ విజయవాడ లాంటి చోట్ల మొన్న మహిళా దినోత్సవం సందర్భంగా వెయ్యి మంది మహిళలు జాయిన్ అయ్యారు, స్టార్ట్ అయ్యారండి. కేవలం వెయ్యి మందికే కదండి, ఎంతమంది అవసరం ఉంటే అంతమందికి ఇవ్వడానికి ఈరోజు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మీకు కావాల్సిందల్లా ఒకే ఒక అర్హత, మీరు మహిళ అయ్యి ఉండాలి, డ్వాక్రా గ్రూప్లో ఉండాలి ఉండాలి. అంటే డ్వాక్రా గ్రూప్ అంటే మీకు తెలుసు కదా. మీకు ఈ వివరాలు కావాలంటే కనుక మీ డ్వాక్రా గ్రూప్ మహిళా హెడ్ ఎవరైతే ఉంటారో మీ సంఘం యొక్క హెడ్, ఆవిడని అడగండి. ఆవిడ కూడా తెలిపి తెలియకపోతే కనుక మెప్మా కానీ పీడీస్ వీళ్ళు ఉంటారు కదండి, వాళ్ళని అడిగినా చెప్తారు. గవర్నమెంట్ ఆఫీసర్లు ఎవరైనా కానీ అర్బన్లో అయితే కనుక మీకు మెప్మా వాళ్ళని అడిగితే చెప్తారు. మెప్మా పీడీ వాళ్ళని అడిగితే కనుక సెల్ఫ్ హెల్ప్ గ్రూప్కి ఇలాగ ఉన్నదంటే కనుక ఇమీడియట్గా దాని ప్రాసెస్ అంతా చేసి just fifteen to twenty days డేస్లో మీకు ఇస్తారు. అయితే ఇంక ఈ ట్రిప్ ఎట్లాగా అనేది మీ ఖాళీగా ఉన్న సమయంలో మీరు యాప్ ఆన్ చేస్తారు. ఆ యాప్లో ఆ టైంలో మీకు ఎవరన్నా రైడింగ్ బుక్ చేస్తే కనుక మీకు బుకింగ్ వస్తుంది. నైట్ టైం మీరు ఎలాగ చేయరు కాబట్టి డే టైంలోనే మీకు ఖాళీగా ఉన్నప్పుడు మీ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత, మీ భర్త ఆఫీస్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ టైం ఏదైతే ఉందో ఆ టైంలో వేసుకున్నారనుకోండి ట్రిప్స్, ఈజీగా మీకు మీకు అవసరమైనప్పుడే యాప్ ఆన్ చేస్తారు కాబట్టి అవసరమైనప్పుడే మీకు ట్రిప్స్ వస్తాయి. మినిమం ట్రిప్స్ అని ఏమీ లేదు. మీకు ఇష్టం ఉంటే ట్రిప్కి వెళ్తారు, లేకపోతే లేదు. ఆ ట్రిప్కి వెళ్తే మీకు రోజుకి ఒక నాలుగైదు వందల రూపాయలు వచ్చింది అనుకోండి, హ్యాపీ. పెట్రోల్ ఖర్చు అంటారా, పెట్రోల్ ఖర్చు లేదు. ఎందుకంటే మీరు ఓలా లాంటి బైక్ కానీ లేకపోతే వేరే బైక్ కానీ తీసుకున్నారనుకోండి, మీకు వాళ్ళే ఛార్జింగ్ పాయింట్స్ ఫ్రీగా ఇచ్చారండి. మీకు ఒక టూ త్రీ అవర్స్ కానీ ఛార్జింగ్ పెడితే కనుక వంద నూట ఇరవై కిలోమీటర్లు తిరగడానికి అవసరం ఉంది. అంటే రూపాయి ఇంధనపు ఖర్చు లేదు, మీకు ఎలాంటి ఖర్చు లేదు. ఊరిని మీకు సాదా సోడా కానీ టీ కానీ ఏదైనా తాగితే మీకు అయ్యే ఖర్చు తప్ప ఇంధనపు ఖర్చులు ఏమీ లేవు. నెలకి మీరు కట్టేటువంటి ఈఎంఐ ఈజీగా సంపాదించవచ్చు. మీకు తక్కువలో తక్కువ అనుకుంటే కనుక ఇరవై వేల నుంచి ముప్పై వేల రూపాయలు పార్ట్ టైమ్గా చేస్తే వస్తుంది. మీకు డ్రైవింగ్ ఇంట్రెస్ట్ ఉండి సరదాగా మీకు ట్రిప్ చేసుకుంటానంటే కనుక ఇది చాలా మంచి మార్గం అండి. ఇది మొన్న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మొన్న ఏపీ గవర్నమెంట్ ప్రారంభించింది. ఈ స్కీమ్ని మీకు యూటిలైజ్ చేసుకోండి. మీకు ఎవరికైనా ఉపయోగపడితే ఉపయోగించుకోండి. లేదంటే కనుక మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా మహిళలు, మధ్యతరగతి ఉన్నవాళ్ళు, లేకపోతే ఐదారు వేలకి ఫ్యాన్సీ కొట్టుల్లోని బట్టల కొట్టుల్లోని పనిచేస్తూ ఉంటారండి. పొద్దునుంచి సాయం దాకా కాళ్ళ మీద నిలబడి చేయాలి. లేదంటే చిన్న చిన్న బీటెక్లు చదివి ఆరేడు వేలు ఎనిమిది వేల రూపాయలకి ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు మీ కళ్ళెదుట ఉంటారు, లేకపోతే మీ దగ్గరే ఉంటారు, మీరే అయ్యి ఉండొచ్చు. ఎవరైనా కూడా మీరు దీన్ని వినియోగించుకోండి. ఎందుకంటే ఇవన్నీ కూడా కంప్లీట్ కార్పొరేట్ సెక్టర్స్ కాబట్టి ఎలాంటి ఇబ్బంది ఉండదండి. మీరు రైడింగ్ తీసుకెళ్తే వాడెవడో అమానుషంగా ప్రవర్తించడం అలా ఉండదండి. ఎందుకంటే వాడి రికార్డ్ అంతా కూడా అక్కడ ఉంటుంది కాబట్టి ninety percent ninety nine percent ఎవరు కూడా ట్రాప్ చేసేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే నేను ఒక ట్రిప్ బుక్ చేశానంటే నా డీటెయిల్స్ అన్నీ కూడా కంపెనీ దగ్గర ఉంటాయి కాబట్టి క్షణాల్లో మీకు వచ్చేస్తారు. ఈ పింక్ రైడర్స్ అని దీనికి పేరు పెట్టారు. మనం వెయ్యి మంది రా విజయవాడలో స్టార్ట్ అయింది. ఎంతమందికి అవకాశం ఉంటే అంతమందికి. ఒకే ఒకటి ఏంటంటే మీరు డ్వాక్రా మహిళలు అయి ఉండాలి ఖచ్చితంగా. అది మీరు పట్టణాల్లో మాత్రమే ఇది కుదురుతుందండి. ఎందుకంటే గ్రామాల్లో రైడింగ్స్ ఉండవు కాబట్టి పట్టణాల్లో ఉంటాయి. ఒకవేళ మీరు పట్టణానికి సమీపంలో ఉన్నా కూడా మీరు దీన్ని ఉపయోగించుకుని మీరు టౌన్లో ట్రిప్ చేసుకుంటే కనుక తక్కువలో తక్కువ అనుకుంటే ఐదు ఆరు వందల రూపాయలు సంపాదించుకోవచ్చండి యావరేజ్గా నేను చెప్తుంది. మీరు తప్పనిసరిగా వినియోగించుకోండి. ఇది పది మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి నేను చేస్తున్నట్టు వీడియో. అనవసరంగా ఎలాంటి రాజకీయాలు, నెగిటివ్ కామెంట్స్ ఆపాదించకండి. మీరు ఖచ్చితంగా పది మందికి ఉపయోగపడుతుంది. మంచిది ఏదున్నా కూడా మనం స్ప్రెడ్ చేయాలి కాబట్టి నేను చెప్తాను. దీన్ని A P state government take up చేసింది కాబట్టి మీ అందరికీ ఉపయోగపడేటువంటి స్కీము. అలాగే వేరే ఒక స్కీమ్ ఉంది, work from home ఎలా సంపాదించాలి అనేది కేంద్ర ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చేసినటువంటి ఒక స్కీమ్ ఉంది. అది త్వరలోనే నేను వీడియో చేస్తాను, దాని మీద డీటెయిల్స్ తెప్పిస్తున్నాను నేను. అది కూడా మీకు చాలా ఇంటికాడే ఉండి ఇంటి కదలకోకుండా work from home సంవత్సరానికి దాదాపుగా ఒక మూడు నాలుగు లక్షల రూపాయలు సంపాదించేటువంటి మార్గం, అద్భుతమైనటువంటి స్కీమ్ అది. ఇంకా స్ప్రెడ్ అవ్వలేదు. మీరు ఎవరికన్నా చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఆ స్కీమ్ వాళ్ళకు ఉపయోగపడుతుంది. ఇది దిగువ మధ్య తరగతి వాళ్ళకి, మధ్యతరగతి వాళ్ళకి, సరదాగా రైడింగ్ చేద్దాము, డ్రైవింగ్ నేను ఎంజాయ్ చేస్తాను అన్న వాళ్ళకి ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీరు ఈ స్కీమ్ని ఉపయోగ ఉపయోగించుకోండి. ఇంకా వివరాలు కావాలంటే మీ డ్వాక్రా సంఘాల హెడ్లు కానీ, మెప్ప పీడీలు కానీ మీరు అడిగితే ఈ వివరాలు ఇస్తారు. ఉంటానండి ఇవాళ వీడియో ఇది. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి.